అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే మా ఖయ్యూం జానీ భాయ్ చాలా పురాతనమైన మిత్రులు, మా పెద్దన్న. అదేవిధంగా నేను చిన్నప్పటి నుంచి ఖయ్యూం జానీ భాయ్ గారంటే ఒక రకమైన ప్రేమ. అదేవిధంగా మనం చిన్నప్పుడు వాళ్ళ ఇంట్లో కూడా పోయి తిరిగేవాళ్ళం. వాళ్ళ ఇంట్లో కూడా చాలాసార్లు కూర్చుంటే వదిన మాకు టిఫిన్ కూడా పెట్టిన సందర్భాలు ఇంకా నాకు గుర్తుకున్నాయి. అదేవిధంగా ఖయ్యూం జానీ భాయ్ గారి కుమార్తె షబానా గారు ఏంటంటే ఏదైతే హజ్ ఉమ్రా సర్వీస్ ఉందో దాన్ని LABBAIK hajj and Umrah tours and travels అనే ఒక ఆఫీస్ని మన డైకస్ రోడ్ సెంటర్ ఏదైతే మన రహీమా బిర్యానీ హోటల్ ఉందో దాని ఎదురుగా ఈ ఆఫీస్ని పెట్టినారు. ఎందుకంటే ఇప్పుడు దాకా మనం చూస్తున్నాం, ఎవరైనా హజ్ ఉమ్రాలకు వెళ్ళాలంటే ఆ తీసుకొని వెళ్ళే వ్యక్తులు మొగోళ్లే ఉంటారు. కానీ ఆడోళ్ళు ముందుకొచ్చి హజ్ ఉమ్రాకు తీసుకొని వెళ్ళడానికి ఒక ట్రావెల్ ఆఫీస్ పెట్టడం అనేది నాకు తెలిసి మన ఆంధ్ర రాష్ట్రంలో మా పాప మొదటిసారి పెట్టిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే హజ్ ఉమ్రాకు మొగోళ్ళు వెళ్తారు, వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా కానీ మొగోళ్ళు ఓపెన్గా మాట్లాడుకొని వాళ్ళకు ఏదైనా కావాలంటే హెల్త్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, అదేవిధంగా మంత్లీ పీరియడ్స్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఇంకొక రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇవన్నీ లేడీస్ ఎవరితో చెప్పుకుంటారు? చెప్పలేరు. వాళ్ళు రూమ్లో కూర్చొని ఏడుచుకుంటూ మేము ఉమ్రాకు వచ్చినాము, ఏంది మా హెల్త్ ఈ విధంగా చెడిపోయింది, అక్కడ ఎవరితో ఏం మాట్లాడాలా, ఏ డాక్టర్ దగ్గర వెళ్ళాలా, మగోళ్ళతో ఏమని మాట్లాడాలని సిగ్గుపడి కూడా హజ్ ఉమ్రాకు వెళ్ళినా కానీ వాళ్ళకి సాటిస్ఫాక్షన్ లేకుండా బయటికి వచ్చిన సందర్భాలు మేము చాలా చూసినాం. ఒక మహిళకు మహిళ యొక్క కష్టాలు, ఒక మహిళకు మహిళ యొక్క ప్రాబ్లమ్స్ తెలుస్తాయి. కాబట్టి ఈ బిడ్డ లేడీస్ మెయిన్ ఉద్దేశం ఏంది, ఆడవాళ్లను అదేవిధంగా ఎవరైతే పిల్లలు ఉంటారో వాళ్ళకందరికీ కూడా హజ్ ఉమ్రా చేయించాలా. హజ్ ఉమ్రా ఎందుకు చేయించాలంటే హజ్ ఒకసారి మనం చేస్తే జీవితంలో మేము చేసిన పాపాలన్నీ కూడా అల్లా కడిగేస్తాడని మనం ఖురాన్లలో హదీస్లలో పెద్దల నోటిగుండా వినున్నాం. అదేవిధంగా ఉమ్రా చేయించిన దానివల్ల ఏంటంటే తన మిగతా జీవితాన్ని ఏ విధంగా నడుచుకోవాలా, ఆ మిగతా జీవితాన్ని ఏ విధంగా అల్లా యొక్క సరైన మార్గంలో పెట్టాలా అనేది ఉమ్రాకు వెళ్ళిన వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి హజ్ ఉమ్రా ఏదైతే మన LABBAIK hajj and Umrah tour and travels పెట్టి ఉన్నారో షబానా, అక్కడ రేట్లు కూడా చాలా తక్కువ దానికి రేట్లు ఇచ్చి ఉన్నారు. అదేవిధంగా మనం మక్కాకు వెళ్ళినప్పుడు మనం మొదటి ఉమ్రా చేయడానికి మనం కాబెతుల్లాకి వెళ్ళినప్పుడు కాబెతుల్లాకు అతి సమీపంలో మనకు రూమ్స్ ప్రొవైడ్ చేస్తారు. అదేవిధంగా మదీనా మునవరా ప్రవక్తల ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి జియారత్ చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ జీరో డిస్టెన్స్లోనే మనకు రూమ్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. అదేవిధంగా ఏదైతే జంజం ఉందో ఆ జంజం నీళ్లు కూడా ఫ్రీగా వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు. అదేవిధంగా తాయిఫ్కి వెళ్ళడానికి కూడా డబ్బులు ఖర్చు అవుతాయి, ఆ ఖర్చులు లేకుండా తాయిఫ్కి కూడా వాళ్ళు తీసుకొని వెళ్తారు. అదేవిధంగా అక్కడ వెళ్ళిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఏ విధమైన భోజనం మనం నెల్లూరులో తింటామో, ఏ విధమైన భోజనం మా ఇళ్లలో మేము చేసుకుంటామో, అటువంటి భోజనాన్ని ఇక్కడి నుంచి మాస్టర్లను తీసుకొని పోయి అక్కడ ప్రొవైడ్ చేయడం కూడా వీళ్ళ గొప్పతనము. అదేవిధంగా అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా మెడికల్ అసిస్టెన్స్ కానివ్వండి, లేదా గైడ్, ఎక్కడికైనా మీరు వెళ్ళాలా, మీకు గైడ్ కావాలంటే ఆ గైడ్స్ అసిస్టెన్స్ కానివ్వండి, అదేవిధంగా మీ పాస్పోర్ట్లలో, అదే మీ వీసాల్లో ఏదైనా చిన్న పెద్ద ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ దాన్ని కూడా సరిచేసే A to Z మనం ఇక్కడికి వచ్చి మనం ఉమ్రాకు వెళ్ళాలని చెప్పేస్తే మనకు పాస్పోర్ట్ లేకపోయినా కానీ పాస్పోర్ట్ కూడా వాళ్ళే తయారు చేసే విధంగా ఈ ఆఫీస్ను ఏర్పాటు చేసి ఉన్నారు. మీరు ప్రతి ఒక్కరు కూడా ఒక ముస్లిం సమాజంలో పుట్టిన ప్రతి వ్యక్తి కూడా తన జీవిత కాలంలో హజ్ చేసుకోవాలా లేదా కనీసం ఉమ్రాకైనా వెళ్ళాలా అనే ఆలోచన ఉంటుంది. ఎందుకంటే ప్రతిరోజు మేము వెళ్ళలేము, జీవితంలో ఒక్కసారే వెళ్తాము. ఆ వెళ్ళిన ఒక్కసారి సరైన వ్యక్తులతో కానీ వెళ్తే మా హజ్ కానివ్వండి, మా ఉమ్రా కానివ్వండి, పరిపూర్ణత సత్కరించుకుంటుంది. కాబట్టి మీరందరూ కూడా మా బిడ్డ షబానా యొక్క ఏదైతే LABBAIK hajj and Umrah tour and travels ఉందో అందులో మీరు వాళ్ళ ద్వారా మీరు వెళ్ళండి. మీ అందరి యొక్క ఆశీస్సులు, మీ అందరి చల్లని దీవెనలు ఈ బిడ్డకు అందించాలని చెప్పి కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.